Tirupati అసెంబ్లీలో పాగా వేసిన జనసేన నెక్స్ట్ టార్గెట్ గా కార్పొరేషన్ మేయర్ పీఠాన్ని పెట్టుకుందా? వైసీపీ కార్పొరేటర్లు గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూటమి నేతలకు సంకేతాలు పంపుతున్నారా? అంటే అవుననే సమాధానం వస్తోంది. దీంతో Tirupati కార్పొరేషన్ లెక్కలు మారతాయని అంటున్నారు నేతలు.
రాష్ట్రంలో కూటమి సర్కార్ కొలువుదేరడంతో Tirupati మున్సిపల్ కార్పొరేషన్లో లెక్కలు మారుతున్నట్లు కనిపిస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాభవం చెందిన వైసీపీ స్థానిక నాయకత్వానికి Tirupati కార్పొరేషన్ను కాపాడుకోవడం పెనుసవాలుగా మారుతోందనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఎన్డీఏ కూటమి పవర్లో ఉండడంతో వైసీపీ కార్పొరేటర్లు కూటమి నేతలతో టచ్లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. Tirupati మున్సిపల్ కార్పొరేషన్లో యాభై డివిజన్లు ఉండగా వివాదాల కారణంగా కోర్టు ఉత్తర్వులతో ఒక డివిజన్కు పోలింగ్ జరగలేదు. మూడేళ్ల క్రితం జరిగిన పురపాలక ఎన్నికల్లో నలభై తొమ్మిది డివిజన్లకు కార్పొరేటర్లు ఎంపికయ్యారు. వీరిలో టీడీపీ నుంచి ఆర్సీ మునికృష్ణ మాత్రమే గెలవగా తక్కిన నలభై ఎనిమిది డివిజన్లను వైసీపీ ఖాతాలో వేసుకుంది. ఎన్నికల తంతు ఎలా జరిగిందన్న విషయాన్ని పక్కన పెడితే విపక్షానికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కౌన్సిల్ ఏర్పాటైంది. ఇక ఆరు నెలల క్రితం వైసీపీ కార్పొరేటర్ హనుమంతు నాయక్ అనారోగ్యంతో మృతి చెందారు. దీంతో వైసీపీ కార్పొరేటర్ల సంఖ్య నలభై ఏడుకు తగ్గింది. సార్వత్రిక ఎన్నికలకు ముందు అన్నా సిస్టర్స్ సంధ్య, అనిత, మరో ఇద్దరు మహిళా కార్పొరేటర్లు కల్పన యాదవ్, రేవతిలు వైసీపీకి రాజీనామా చేసి ఎన్డీఏలో చేరారు. దీంతో వైసీపీ కార్పొరేటర్ల సంఖ్య నలభై మూడుకు పడిపోగా ఒకే ఒక్కరుగా ఉన్న ఎన్డీఏ సంఖ్య ఎన్నికల ముందు ఐదుకు చేరింది. ఫలితాలు వెలువడిన రోజే ఐదుగురు కార్పొరేటర్లు ఎన్డీఏ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు విజయానికి చక్రం తిప్పిన ఓ నాయకుడిని కలిసినట్లు సమాచారం. దాదాపు ముప్పై మంది వరకు ఎన్డీఏ వైపు వచ్చేందుకు మొగ్గు చూపుతున్నారని ప్రచారం జరుగుతోంది. మరోవైపు మేయర్ పీఠం కోసం అప్పుడే పలువురు రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. వీరిలో అన్నా రామచంద్ర యాదవ్ కుమార్తె పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. డిప్యూటీ మేయర్ పదవి మూడేళ్లుగా అధికార పక్షంపై పోరాడిన ఏకైక కార్పొరేటర్ ఆర్సీ మునికృష్ణకు దక్కే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ఏది ఏమైనా పరిస్థితి బట్టి పక్కా ప్రణాళికతో భూమనకు షాక్ ఇవ్వడానికి త్వరలో సభ్యులు అవిశ్వాస తీర్మానం కోరే పరిస్థితి ఉందన్న చర్చ జోరుగా సాగుతోంది.